డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో పుట్టడం భారతదేశ అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. అటువంటి ప్రపంచ మేధావి ఇక్కడ పుట్టి భారతదేశ ప్రజాస్వామ్య పునాదుల్ని ప్రపంచంలోనే అతి గొప్ప పెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఎదగటానికి ఆయన భారత రాజ్యాంగాన్ని మనందరికీ అందించి ఈరోజు దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాల్లో కూడా కాపాడారు. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక దురాచారాలను, అనేక రకాలైన ఇబ్బందులు, కట్టుబాట్లు, అనాచారాలు అన్నింటినీ కూడా తొలగించి ఒక ప్రగతిశీల భావాలతో ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకి సమానమైన హక్కులు ఉంటాయని, ఆ హక్కులు అందరికీ ఒకలాగే ఉంటాయని, దానికోసం భారత రాజ్యాంగం పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని చెప్పి అందులో ప్రియాంబుల్ నుంచి మొదలు పెడితే చివరి పేజీ వరకు కూడా ప్రతి పేజీ, ప్రతి అక్షరం ఈ దేశంలో పుట్టిన ప్రతి సిటిజన్కి ఉపయోగపడేటువంటి కార్యక్రమం అందులో పొందుపరిచారు. భారతదేశంలో ఉన్నటువంటి మహిళకి హిందూ కోడ్ బిల్లును తీసుకొని వచ్చి ఆ మహిళకి అనాదిగా ఇక్కడ అణగదొక్కబడుతున్నటువంటి ఆ మహిళకి ఒక సమానమైన హక్కుల్ని, అట్లాగే ఆ మహిళకి మ్యారేజ్ ద్వారా రావాల్సిన హక్కులన్నింటినీ పొందుపరిచి ఒక గొప్ప దార్శనికుడిగా భారతదేశ మహిళకి గొప్ప హక్కులు కల్పించినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అట్లాగే భారతదేశంలో కార్మిక చట్టాలను తీసుకొచ్చి 8 గంటల వరకే పని చేయాలని, 8 గంటల కంటే ఎక్కువ పని చేయకూడదని, వాళ్ళకు కావలసిన హక్కులన్నింటినీ కార్మిక చట్టాల ద్వారా ఈ దేశంలో ఉన్న కార్మికులకు అందించినటువంటి గొప్ప మేధావి, దార్శనికుడు బాబాసాహెబ్ అంబేద్కర్. పనిచేసేటువంటి మహిళలకి మెటర్నిటీ లీవ్ ఉండాలని, ఆ లీవ్ ద్వారా మహిళలకి కావలసిన హక్కులు కల్పించాలని చెప్పి భారతీయ స్త్రీ, పనిచేసే స్త్రీకి మెటర్నిటీ లీవ్ని కల్పించినటువంటి భారత రాజ్యాంగం గొప్ప రాజ్యాంగం అని సందర్భంగా మనం చేస్తాం. అట్లాగే తరతరాలుగా ఈ దేశంలో అణగదొక్కబడిన, వెనకబడినటువంటి వర్గాల కోసం ఆలోచన చేసి వాళ్ళు కూడా సమాజంలో సమాన స్థాయికి తీసుకుని రావడానికి కావలసినటువంటి ప్రత్యేక హక్కులు కూడా కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందించినటువంటి భారత రాజ్యాంగమే సకల సమస్యలకి పరిష్కారం చూపిస్తుందనేది చాలా స్పష్టంగా మనందరికీ అనుభవంలోకి వచ్చినటువంటి, తెలిసినటువంటి విషయం. అటువంటి భారత రాజ్యాంగాన్ని కొద్దిమంది కుహనా మేధావులు, భారతీయ జనతా పార్టీ లాంటి వాళ్ళు చాలామంది, ఈవెన్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా రాజ్యాంగాన్ని మార్చాలని, భారత రాజ్యాంగాన్ని లేకుండా చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ఈ భారతీయ జనతా పార్టీకి, బీఆర్ఎస్కి మనం అందరం ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ప్రతి సిటిజన్ కూడా, ఇదేదో కేవలం ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం కాదు, ఈ దేశంలో పుట్టిన ప్రతి సిటిజన్కి అది అందరికీ సమానమైన ఓటు హక్కు కానీ మిగతా హక్కులు కానీ కల్పించినట్టు అవన్నీ పొందాలనుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉందని చెప్పి ఈనాడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేసి ఈరోజు దేశంలో ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు సంవిధాన్ బచావ్ అనేటువంటి ఒక పెద్ద పిలుపిచ్చి ఈ సంవిధాన్ ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక వర్గాలు కుల గణన ద్వారా, క్యాస్ట్ సర్వే ద్వారా సర్వే చేపించి ఆ సర్వే ద్వారా ఈ సమాజంలో భారతదేశంలో ఉన్నటువంటి వనరులు, ఆస్తులు, లేకపోతే రాజకీయ అధికారం మిగతా అన్నీ కూడా అందుబాటులో లేనటువంటి బలహీన వర్గాలకి, మిగతా వర్గాలకి అందరికి కూడా సమాన అవకాశాలు కల్పించడానికి ఒక క్యాస్ట్ సర్వే చేపించిన విషయం కూడా తెలుసు. అటువంటి క్యాస్ట్ సర్వే ద్వారా ఈ సమాజంలో ఉన్నటువంటి వనరులందరినీ కూడా ఆయా సమాజంలో ఉన్నటువంటి వర్గాలకి అనుకూలంగా దామాషా ప్రకారం పంచాలని ఆయన ఆలోచన చేస్తూ ఉంటే కొద్దిమంది కుహనా మేధావులు, కొద్దిమంది మిగతా వాళ్ళు దీన్ని వ్యతిరేకించాలని తిరోగమనవాదం అని రాసేటువంటి కార్యక్రమం తీసుకున్నందుకు నిజంగా నేను చింతిస్తూ ఉన్నాను. ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల కోసం 42% రిజర్వేషన్ ఇవ్వాలని మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో క్యాస్ట్ సెన్సెస్ చేసి అసెంబ్లీలో ఆ బిల్లును పెట్టి ఆ బిల్లు పాస్ చేయడానికి గవర్నర్ గారికి పంపించడమే కాకుండా భారతదేశంలో ఢిల్లీకి వెళ్ళి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం అక్కడికి ఢిల్లీ వెళ్ళి ఈ క్యాస్ట్ సెన్సెస్ ద్వారా మేము చేసినటువంటి 42% రిజర్వేషన్ అమలు చేయాలని, దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దాంతోపాటు ఈ దేశంలో అనాదిగా ఉన్నటువంటి కేటగరైజేషన్ గురించి కూడా సమస్య పరిష్కారం చేస్తూ ఉంటే తెలంగాణ ప్రభుత్వం ఒక సామాజిక విప్లవానికి తెరలేపింది. బీసీ సంబంధించినటువంటి సమాచారాన్ని 56% ఉన్నారని లెక్కలతో సహా ప్రకటించింది. క్యాస్ట్ సెన్సెస్ చేసే ఆస్తులు వివరాలు, సంపాదన వనరులు ఎవరి దగ్గర ఉన్నాయనేటువంటి వాస్తవ విషయాలను బయటపెడుతుంది. దాని ప్రకారం పంచే కార్యక్రమం మొదలు పెడితే భారతదేశంలో మా ఉనికే ప్రమాదం అనే ఆలోచనతో ఈరోజు భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ ఇద్దరు కలిసి ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను నేరుగా ఎదుర్కొనలేక ఆనాడు పివి నరసింహరావు గారు భూ సంస్కరణలు అమలు చేసి ఈ దేశంలో భూ సంస్కరణలు తీసుకుని రావడం కోసం ప్రయత్నం చేస్తే జయాంధ్ర అనే ఒక ఉద్యమం తీసుకొని వచ్చి భూ సంస్కరణలకు వ్యతిరేకంగా మాట్లాడితే ప్రజలు తిరుగుబాటు చేస్తారని దాని మీద మాట్లాడకుండా జయాంధ్ర అనేటువంటి ఉద్యమాన్ని ఒక కాన్స్పిరసీ కుట్రపూరితంగా తీసుకొని వచ్చి ప్రభుత్వాన్ని ఎట్లా ఇబ్బంది పెట్టారో ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ రెండు అంశాలను కూడా ఇబ్బంది పెట్టడం కోసం కుట్రపూరితంగా మిగతా అంశాలు తీసుకొని బీఆర్ఎస్, బీజేపీ ఏకమై తెలంగాణ ప్రభుత్వం పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్న సకల బహుజనులు అందరూ ఏకమవుతారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి క్యాస్ట్ సెన్సెస్ లేకపోతే కాస్ట్ సెన్సస్ ద్వారా వచ్చిన 42% రిజర్వేషన్లు కాపాడుకోవటం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే కాదు మిగతా బహుజనులందరూ కూడా ఏకమై ఈ ప్రభుత్వానికి అండగా ఉంటారు, రాహుల్ గాంధీ గారికి అండగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన సంవిధాన్ బచానే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తెలంగాణ ప్రభుత్వం ముందు తీసుకొని పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నమస్కారం.